ఈ మధ్యకాలంలో mega power star Ram Charan భార్య Upasana రామ్ చరణ్కి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయని, ఆ గొడవలకి చిరంజీవి వన్ ఫిఫ్టీన్త్ మూవీ కారణమని చాలా వార్తలు వచ్చాయి. కానీ ఆ దంపతులిద్దరు ఈ విషయంపై ఎలాంటి వివరణ ఇవ్వకపోగా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నారంట. అంతేకాకుండా Upasana ఈ మధ్యన చెర్రీని రెండు వారాల పాటు దూరంగా ఉండమని ఓ సలహా కూడా ఇచ్చిందంటండి. సెల్ ఫోన్స్తో సహా ఎలాంటి ఎలక్ట్రానిక్స్, డిజిటల్ అప్లయన్స్ లేకుండా డిజిటల్ డెటాక్స్ను పాటించమందంట. దీంతో భార్యాభర్తలిద్దరూ రెండు వారాలుగా మరో ప్రపంచంలో విహరిస్తున్నారు. ఎలక్ట్రానిక్స్, డిజిటల్ వస్తువులే కాదు, కనీసం సెల్ ఫోన్స్ కూడా వాడడం లేదంట. కానీ ఈ థెరపీ చాలా అద్భుతంగా పనిచేస్తుందని దంపతులిద్దరూ చెప్తున్నారు. ప్రతి ఏడాది ఇలా Upasana తన భర్తను ఈ థెరపీకి తీసుకెళ్తుందంట. ఈ సమయంలో ఎలక్ట్రానిక్ మీడియం ద్వారా కమ్యూనికేట్ కూడా చేయకూడదంట. ఈ రోజుల్లో సెల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు లేకుండా రోజు గడవడం అంటేనే కష్టం. అందులోనూ సెలబ్రిటీస్ అది మరీ కష్టం. అయితే భార్య Upasana కోరికకు విలువనిచ్చి చెర్రీ ఇలా ముందుకు వెళ్తున్నాడంట. ఇవండి మూవీ న్యూస్. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel.